తెలంగాణలో దసరా పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారో అందరికీ తెలిసిందే. ఆ రోజున మద్యం అమ్మకాలు ఏరులై పారుతుంది. ఈ ఏడాది దసరాకు కూడా అంతే, మామూలుగా జరగలేదు. దసరా సందర్భంగా తెలంగాణలో రికార్డు స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగాయి. అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజునే దసరా పండుగ రావడంతో లిక్కర్ సేల్స్ తగ్గుతాయేమో అనుకున్నారు. అయినా సరే ముందుగానే కొనుక్కొని పెట్టుకున్న మద్యంతో మందుబాబులు దసరా ధమాకా జరుపుకున్నారు. అక్టోబర్ రెండున గాంధీ జయంతితో పాటు దసరా పండుగ కూడా వచ్చింది. అయితే ఆ రోజు మద్యం షాపుల బంద్ నేపథ్యంలో ఒక్కరోజు ముందుగానే అంటే అక్టోబర్ ఒకటవ తేదీనే వైన్ షాపుల దగ్గర రద్దీ పెరిగింది. వైన్ షాపులు, లిక్కర్ మార్ట్ల ముందు మందుబాబులు క్యూ కట్టిన పరిస్థితి కనిపించింది. ఈ క్రమంలో దసరా, గాంధీ జయంతి ఒకే రోజు వచ్చినప్పటికీ అంతకు ముందు రోజు భారీగా మద్యం విక్రయాలు జరిగాయని ఎక్సైజ్ శాఖ వెల్లడించింది. మరి దసరా సందర్భంగా ఏ స్థాయిలో మద్యం అమ్మకాలు జరిగాయో చూద్దాం. దసరా పండుగ వేళ ఆరు వందల తొంభై ఎనిమిది కోట్ల లిక్కర్ వ్యాపారం జరిగినట్లు పేర్కొన్నారు. ఈసారి మద్యం విక్రయాలపై నిషేధం విధించిన అమ్మకాలలో మాత్రం ఎక్కడా తేడా రాలేదు. అక్టోబర్ ఒకటిన భారీగా మద్యం అమ్మకాలు జరిగాయి. సెప్టెంబర్ ముప్పైన మూడు వందల ముప్పై మూడు కోట్ల మద్యం సేల్స్ జరగగా అక్టోబర్ ఒకటిన ఎనభై ఆరు కోట్ల మద్యం సేల్స్ అయింది. రెండు రోజులలో నాలుగు వందల పంతొమ్మిది కోట్ల మద్యం అమ్మకాలు జరిగినట్లు అధికారులు తెలిపారు. సాధారణ రోజులతో పోలిస్తే సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి మద్యం అమ్మకాలు రెట్టింపయ్యాయి. ఇక బీర్ అమ్మకాలు మాత్రం ఏరులై పారింది. మూడు రోజుల్లో ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల లిక్కర్ కేసులు, ఏడు పాయింట్ రెండు రెండు లక్షల బీర్ కేసుల అమ్మకాలు జరిగినట్టు అధికారులు తెలిపారు. గత సంవత్సరంతో పోలిస్తే ఏడు శాతంగా పైగా మద్యం సేల్స్ జరిగాయి. ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖకు గత సంవత్సరంతో పోలిస్తే ఈ దసరాకి ఏడు శాతంగా మద్యం సేల్స్ పెరిగినట్లు అధికారులు తెలిపారు. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం మద్యం సేల్స్ పెరగడంతో ఎక్సైజ్ శాఖకు కొంతమేరకు ఊరటనిచ్చింది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో దసరా సందర్భంగా మూడు వేల నలభై ఆరు కోట్ల మద్యం అమ్మకాలు సాగాయి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది కోట్ల అమ్మకాలు జరిగాయి. ఇక మొత్తంగా గత సంవత్సరంతో పోలిస్తే సేల్స్ ఏడు శాతం పెరిగినట్లు అంచనాకు వచ్చారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, సెప్టెంబర్ ముప్పైన మూడు వందల ముప్పై మూడు కోట్లు, అక్టోబర్ ఒకటిన ఎనభై ఆరు పాయింట్ రెండు మూడు కోట్ల అమ్మకాలు జరిగాయి. గత సంవత్సరంతో పోలిస్తే ఈ మూడు రోజుల అమ్మకాలపై అరవై నుంచి ఎనభై శాతంగా పెరిగాయి.